నమస్కారం వృశ్చిక రాశి భక్తులారా, ఈరోజు మనం ప్రారంభించబోయే ఈ జాతక ప్రయాణం కేవలం గ్రహచలనాలు చెప్పడం మాత్రమే కాదు, మన జీవితాన్ని మార్చే శక్తి, మనసుకు వెలుగిచ్చే భగవద్భక్తి, దైవ అనుగ్రహం పెంపొందించే పుణ్యజ్ఞాన యాత్ర. జీవితంలో ఎన్ని సవాళ్లు వచ్చినా, ఎదురువైపున సమస్యలు నిలబడ్డా మన విశ్వాసం తగ్గకూడదు. ఎందుకంటే మన భక్తి ఉన్న చోట దైవం తప్పక చేరుతుంది. వృశ్చికరాశివారు ధీరులు, సహనవంతులు, అంతర్ముఖ శక్తి కలవారు. అన్ని మార్పులను తట్టుకునే శక్తి, పతనాన్ని ఎదుగుదలగా మార్చే ఆశయం మీ రక్తంలో ఉంది. అందుకే విశ్వం మీకు ప్రత్యేకంగా పరీక్షలిస్తుంది, చివరికి ప్రత్యేక విజయాలు ఇవ్వడానికి. ఈ రోజు నుండి శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంటిలో, మీ మనసులో, మీ హృదయంలో, మీ అదృష్టంలో నిత్యం వసించాలని మనం సంకల్పిద్దాం. సమస్యలు కరిగిపోవాలి, తలుపులు తెరచుకోవాలి, ఆశీర్వాదాలు ప్రవాహంలా రావాలి. జీవితం ధనం, శాంతి, ఆనందం, ప్రేమ, ఆరోగ్యం, గౌరవంతో మెరవాలి. మనసారా శ్రీ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఈ వీడియోలో ఇచ్చే జాతక సూచనలను శ్రద్ధగా వినండి. మీ మీద నమ్మకం పెట్టుకోండి, దేవిలో శరణు పొందండి. విజయం తప్పక మీదవుతుంది. వీడియో ప్రారంభించే ముందు ఒకసారి ఈ మంత్రాన్ని కామెంట్ సెక్షన్లో రాసి నిత్యం జపించండి. అలా చేస్తే శ్రీమహాలక్ష్మీదేవి కృప మీ ఇంటి మీద, మీ హృదయం మీద, మీ జీవితం మీద శాశ్వతంగా ఉండాలని ఆకాంక్ష. మంత్రం: ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఒక్కసారి టైప్ చేస్తే ధనవృద్ధి శక్తి మీ జీవితంలో స్పందించడం ప్రారంభమవుతుంది.
వృశ్చిక రాశివారి గతానుభవాలను పరిశీలిస్తే జీవితంలో ప్రతి పరిణామం ఒక పరీక్షగా, ప్రతి అడుగు ఒక సవాలుగా, ప్రతి ప్రయాణం ఒక ఆత్మ పరిశీలనగా ఉండేలా విశ్వం మీ ప్రగతికి ప్రత్యేకమైన మార్గం చెక్కినట్టుంది. బాల్యము, యవ్వనము, సంబంధాలు, చదువు, పనిలు, ఆర్థిక వ్యవహారాలు, ఆరోగ్యము, భావోద్వేగము, ఏదైనా అంశాన్ని చూసినా వృశ్చిక రాశివారికి సజావుగా సమస్యలేని మార్గం అరుదుగా ఉంటుంది. అసలు జీవితం ముందే సులువుగా వస్తే మీ దగ్గర ఉన్న అపూర్వమైన శక్తి వెలుగులోకి రాదు కాబట్టి. మీ మనసు దృఢమైనది, మీ మనోబలం అచంచలమైనది, మీ హృదయం లోతైనది. అందుకే మీరు పడే ప్రతి పరిస్థితి సాధారణ మానవుడికన్నా తీవ్రంగా అనిపిస్తుంది. కాని అదే తీవ్రతలో మీరు ఆశ్చర్యం కలిగించే రీతిలో మళ్లీ లేచి నిలబడే శక్తిని చూపిస్తారు.
కొన్ని సందర్భాల్లో మీ విశ్వాసం తప్పుగా అర్థం చేసుకోబడుతుంది. మీ ప్రేమను పారదర్శకంగా తెలియజేయలేకపోవటం వల్ల అపార్థాలు ఎదురుపడతాయి. కానీ మీ అంతర్ముఖ స్వభావం అలాంటిది. మీరు ప్రేమించిన వారిని హృదయమంతా ప్రేమిస్తారు, నమ్మిన వారిని ప్రాణం మీద ఉన్నంతగా నమ్ముతారు. మరియు మీకన్నా మీవాళ్లే ముఖ్యమనుకునే పుణ్యమన గుణం మీలో ఉంది. గత సంవత్సరాల్లో గ్రహచలనం మీపై తీవ్ర పరీక్షలు ప్రయోగించింది. మంగళ ప్రభావం కారణంగా ఎదురు నిలిచే పరిస్థితులను జయించడం ప్రతి దశలో ఎదురైంది. జీవితం కొన్నిసార్లు సంక్షోభాన్ని ఒకేసారి పలు విభాగాల్లో చూపించింది. భావోద్వేగాల్లో అనిశ్చితి, ఆర్థిక వ్యవహారాల్లో చలనం, కుటుంబంలో మాటామాటలు, ఉద్యోగంలో ఒత్తిడి, ఆరోగ్యంలో అలసట, మనసులో ఆందోళన. ఇలాంటి సమస్యలు రాకపోతే మీలో ఉన్న ఆత్మవిశ్వాసం, మనోధైర్యం, తిరిగి ఎదగ్గల శక్తి వెలుగులోకి రాదు. అందుకే గతం కఠినంగా అనిపించినా అది శిక్ష కాదు, అది బోధ. ప్రతి కన్నీరు నుంచి ఒక పాఠం పుట్టింది. ప్రతి నష్టం నుంచి ఒక అవగాహన వచ్చింది. ప్రతి నిరాశ నుంచి ఒక మంచితనం ఆడుకుంది. మీరు ప్రేమించిన వారు దూరమైనా మీ విశ్వాసం కోల్పోయిన వారికి మీరు నష్టం చేయలేదు. మీరు బాధపడినా మీరు ఎవరికీ బాధ కలిగించాలనుకోలేదు. అది మీ హృదయపు మహిమాన్విత స్వభావం. కొందరు మిమ్మల్ని దుర్బలంగా అర్థం చేసుకున్నారు. కానీ అర్థమవుతున్నది ఒక్కటే, వృశ్చిక రాశివారు బాధపడితేనే వారి వ్యక్తిత్వం మరింత పదును పెరుగుతుంది. మీ గత అనుభవాలు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా మీకు శక్తినిచ్చాయి. మీరు ఒకసారి పడిపోతే పది రకాల బలంతో మళ్లీ లేచే రాశి. ప్రపంచానికి మీరు ఏ రీతిలో కనిపించినా దేవునికి మీ మహోన్నత హృదయం తెలుసు.
ఇప్పుడు రాశి అధిపతి గ్రహాలైన మంగళ మరియు ప్లూటో మీ వ్యక్తిత్వంలో ఎంత గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉన్నాయో అర్థం చేసుకోవాలి. వృశ్చిక రాశివారికి మంగళగ్రహం అధిపతి. మంగళం అగ్ని, ధైర్యం, సంకల్పం, పోరాటశక్తి, చేతకాని పరిస్థితిలో కూడా నేనే లేస్తాను అనే స్వప్రేరణకు ప్రతీక. అందువల్ల మీ జీవితం సాధారణంగా ప్రశాంతంగా కాకుండా శక్తివంతమైన మార్పులతో ముందుకు సాగుతుంది. మీ సంకల్పానికి ముందు ఎవరూ నిలబడలేరు. మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక్కి తగ్గరు. ప్రేమలోనూ శత్రుత్వంలోనూ మీ భావం ఒకటి, పరమమై అత్యంత లోతైనది. మంగళ ప్రభావమే మీలో నేను గెలవాలి, నిలవాలి, నిరూపించాలి అనే గొప్ప సంకల్పాన్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ప్లూటో మీ అంతర్ముఖ లోతును, మీ మౌనపు పదునును, మీ ఆత్మాన్వేషణ శక్తిని పెంపొందిస్తుంది. ప్లూటోను అనుసరించేవారు మరల పాత వ్యక్తులుగా ఉండరు. సమస్యలు వచ్చినా, మనసు పగిలినా, జీవితంలో ఎవరూ లేని సందర్భంలో కూడా మీరే మీకు శక్తి అవుతారు. ప్రతి విఫలతలో ఒక పునర్జన్మ లొంగిస్తుంది. ప్రతి మరణమైన అనుభవంలో ఒక కొత్త జీవితం మొలకెత్తిస్తుంది. ఈ రెండు గ్రహాల కలయికే వృశ్చిక రాశి ప్రత్యేకత. అందుకే మీ కథ
ఇతరుల కథలతో పోల్చబడదు. మీ ఎదుగుదల నెమ్మదిగా అనిపించినా గొప్పదై ఉంటుంది. మీ విజయం ఆలస్యమైనా ఘనమైనది అవుతుంది. మీ మీద నవ్వినవాళ్లు చివరికి మీ విజయం చూసి నిశ్శబ్దమవుతారు. రాశి అధిపతుల ప్రబల ప్రభావం వల్ల మీ జీవితంలో వచ్చే ప్రతి సంఘటన సాధారణం కాదు, లోతైనది. ప్రేమించినప్పుడు హృదయం మొత్తం ప్రేమిస్తారు. నమ్మినప్పుడు ప్రాణం మొత్తం నమ్ముతారు. పనిచేస్తే దృఢనిశ్చయంగా చేస్తారు. అన్యాయం ఎదురైతే తిరగబడతారు. ఎవరికైనా నష్టం చేయమని మనసు అనుమతించదు. ఎవరికైనా నష్టం చేసినా మన్నించే హృదయం మీలో ఉంటుంది. దీనిని ప్రపంచం తప్పుగా అర్థం చేసుకునే సందర్భాలు వచ్చినా మీ పక్కన దేవుడు ఉంటాడు. ఎందుకంటే మీరు హృదయంతో జీవించేవాడివి. ఇదే కారణంగా గ్రహదేవతల ప్రభావం నేరుగా మీ జీవిత పురోగతిలో పనిచేస్తుంది. మంగళం మీకు యుద్ధశక్తి ఇస్తుంది. ప్లూటో మీకు మార్పుశక్తి ఇస్తుంది. ఈ రెండింటి మధ్య మీరు జీవితాన్ని అద్భుతమైన రీతిలో నిర్మించుకుంటారు. అంతా గడిచిన గతాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎదుర్కొన్నది అంతా మీ ఎదుగుదలకు పునాది వేసింది. మీ కథ ఇప్పుడే మొదలవుతోంది. మీ నిజమైన శోభ ఇంకా బయల్పడలేదు. గతం పరీక్షించింది, కాని భవిష్యత్తు ప్రతిఫలం ఇస్తుంది. ఎందుకంటే ఆకాశంలో ఉన్న గ్రహాలు తెలిసిపోతోంది. వృశ్చిక రాశి వారు పడిపోవడానికి పుట్టలేదు, పైకి లేచేవారికి పుట్టారు.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు గ్రహచలనం వృశ్చికరాశివారి మనసు, హృదయం, వ్యక్తిగత సంబంధాలు, జీవన ప్రగతి మరియు ఆత్మవిశ్వాసం మీద గాఢమైన ప్రభావాన్ని చూపబోతోంది. ఈ నాలుగు రోజుల వ్యవధిలో ఆకాశమండలంలో ఉన్న గ్రహాల సమీకరణం వృశ్చికరాశివారికి ఒక కొత్త శక్తి, కొత్త మార్పులు, కొత్త అవగాహనలు అందించే సంక్రమణ కాలంలా పనిచేస్తోంది. మంగళగ్రహం తన ప్రభావాన్ని పెంచుకుంటూ మీ అంతర్ముఖ ధైర్యాన్ని మేల్కొలిపే ప్రయత్నం చేస్తుంది. మంగళగ్రహ ప్రభావం వల్ల రోజుల్లో కొన్ని సందర్భాల్లో భావోద్వేగాలలో తీవ్రత, ఆతృత, ఫలితాలను వెంటనే చూడాలనే కోరిక పెరగవచ్చు. కాని అదే సమయంలో లోపల ఉన్న శక్తి, అంటగాగిన సంకల్పం, పరిష్కారం కనుగొనడంలో ఉన్న సామర్థ్యం కూడా మేల్కొంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు, పూర్తి కాలేకపోయిన ఆశయాలు, మిగిలిపోయిన భావోద్వేగాలు ఇవన్నీ ఇప్పుడు మళ్లీ మీ ముందు ప్రత్యక్షం కావచ్చు. కాని ఈసారి పరిష్కారం కోసం. విశ్వం మీకు పరుగులు తీసే సమయం వచ్చింది. ఎదుగుదల ఆలస్యం కాదు, ఇప్పుడే మొదలైనది అని చెప్పే విధంగా శక్తులను మీ వైపుకు నడిపిస్తోంది. ఈ రోజుల్లో ఒక ప్రత్యేకమైన ఆలోచనా శక్తి, సరైన మరియు తప్పు నిర్ణయాలను గుర్తించే అంతర్గత బుద్ధి, అలాగే ఎవరు మీకు శుభకారకులు మరియు ఎవరు హానికరులు అన్నది అర్థం చేసుకునే దృక్పథం ఉత్పన్నమవుతుంది. ఒకవైపు గ్రహాలు మీ మనస్సులో అలజడి సృష్టిస్తాయి, కాని మరోవైపు ధైర్యం, విలువైన అనుభవాలు మరియు నిర్ణయం తీసుకునే నిశ్చయాన్ని అందిస్తాయి. మీకు ఏ పరిస్థితి వచ్చినా దాన్ని పక్కన పెట్టకుండా ధైర్యంగా ఎదుర్కొనే ఎనలేని శక్తి ప్రస్తుతం మీలో పెరుగుతోంది.
మీరు ఏదైనా కోల్పోయామో అనుకున్నా ఇప్పుడు అదే జీవితం కొత్త రూపంలో తిరిగి ఇవ్వబోతోంది. ప్రతి నష్టానికి ప్రతిఫలం ఉంది. ప్రతి అనుభవం వృధా కాలేదు. ప్రతి కన్నీటికీ అర్థం ఉంది. గ్రహచలనం చెబుతున్నది ఒకటే, ఇకమీదట అన్యాయం మీరు అనుమతించరు, మౌనంగా బాధపడరు, మీ విలువను తగ్గించుకోరు. వృశ్చికరాశివారు ఈ నాలుగు రోజుల్లో వారు నిజంగా ఎవరో గుర్తించబోతున్నారు. జీవితాన్ని నడిపేడి భయం కాదు, సంకల్పమని గ్రహించబోతున్నారు. ఇలాంటిదే కుటుంబ రంగంలో కూడా తీవ్రత భావాలు కనిపించవచ్చు. కుటుంబ సభ్యులు లేదా అత్యంత సన్నిహితుల మధ్య చిన్న అపార్థాలు, మాటల ఘర్షణలు, భావోద్వేగ రభసలు చోటు చేసుకోగలవు. కాని ఈ సమస్య చిన్న సమస్య కాదు. ఇది మీరు కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తున్నారో, మీ వాళ్లు మీకు ఎంత ముఖ్యమో తెలియజేసే దైవ పరీక్ష. కుటుంబ ప్రేమ ఉన్నచోట పరీక్షలు తప్పవు. కాని ప్రేమలో ఉన్నవారు ఒక్క అడుగు వెనక్కి వెళితే గొప్ప ఐక్యత ఏర్పడుతుంది. ఈ సమయంలో అధిక స్పర్శనీయమైన భావాలు ఉన్నందున మాటలు కోపంలో కాకుండా ప్రేమలో పుడితే కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య ఇసుకలా కరిగిపోతుంది. కొన్ని సందర్భాల్లో మీరు చేసిన త్యాగానికి గుర్తింపు రాకపోవడం, మీరు చేసిన సేవలను ఎవరూ గమనించకపోవడం లేదా మీ మనసును ఎవరూ అర్థం చేసుకోలేకపోవడం బాధ కలిగించవచ్చు. కాని ఇది అసంతృప్తిని సృష్టించడానికి కాదు, దైవ పథకంలో మీ శాంతి మీ బాధతో పోల్చితే గొప్పది అని నేర్పించడానికి. మీరు మౌనంగా బాధపడినందుకే కుటుంబం నిలబడింది. మీరు అణిగిమణిగినందుకే ఇంట్లో శాంతి నిలిచింది. మీరు సహనంతో ఉన్నందుకే విభేదాలు పెరగలేదు. ఇలాంటి హృదయం కలిగిన వారు స్వల్ప విరామం తీసుకుని తన విలువను గుర్తించి ముందుకు సాగితే ప్రేమ మరింత బలోపేతమవుతుంది. ఇరవై ఏడు నుండి ముప్పై వరకు ఉన్న రోజుల్లో మాట్లాడే పద్ధతి మరియు వినే సహనం అనేవి మహా ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. అలసట, ఒత్తిడి లేదా ఎవరినైనా కోల్పోయే భయం వల్ల మనస్సు పలచబడే అవకాశమున్నా ఒక చిన్న సానుభూతి, ఒక చిన్న అర్థం చేసుకోవడం, ఒక చిన్న నేను నీతోనే ఉన్నాను అనే వాక్యం మొత్తం వాతావరణాన్ని మార్చేస్తుంది. కుటుంబంలో పెద్దలు లేదా చిన్నవాళ్లు కొంత ఆధారపడడం, మీపై కొంత ఆశ పెట్టుకోవడం కూడా జరుగుతుంది. అది భారంగా అనిపించినా దేవుడు నీ హృదయం సేవ చేసేటప్పుడు మాత్రమే నీవు మహోన్నతత్వాన్ని పొందుతావు అని చెప్పినట్టు. మీరు చులకనగా కనిపించినా మీ భావాలు పవిత్రం. చాలా సందర్భాల్లో ఇతరులు మీకు అర్థం కాకపోవడం మీ తప్పు కాదు, మీ ప్రేమ చాలా లోతుగా ఉండడమే వల్లే. ఈ రోజుల్లో మీ స్వరంలో ప్రేమ ఉండాలి, కోపం కాదు. మీ చూపులో కరుణ ఉండాలి, గర్వం కాదు. మీ హృదయంలో శాంతి ఉండాలి, క్షోభ కాదు. వృశ్చిక రాశివారు హృదయంతో ప్రేమిస్తారు, అదే కారణంగా హృదయంతోనే బాధపడతారు. కాని ఒక్కసారి ప్రేమ బలోపేతమైతే ఆ కుటుంబం ఎప్పటికీ చెదరదు. విశ్వమిప్పుడు కుటుంబ ఐక్యతను మీ చేతుల్లో నిక్షిప్తం చేస్తోంది.
మీరు ఓపికగా, ప్రేమగా వ్యవహరిస్తే కుటుంబంలో ఉన్న అపార్థాలు పూర్తిగా తొలగిపోతాయి. ఒకరు తప్పు చేసినా మీరు భుజం మీద చెయ్యి పెట్టి నువ్వు ఒంటరివి కాదు అని చెప్పగలిగితే కుటుంబ బంధం ఇనుపముక్కలా బలపడుతుంది. మీరు బాధను మింగితే కానుండా ప్రేమను పంచితే ఇంటి శాంతిదేవతలా మారతారు. కుటుంబం మీకు బలం, మీరు కుటుంబానికి ఆధారం. ఈ నిజాన్ని గ్రహచలనం ఈ రోజుల్లో మీకు గుర్తు చేస్తోంది.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు వృశ్చిక రాశివారి ఆరోగ్యంపై గ్రహచలనం గాఢమైన ప్రభావాన్ని చూపే అవకాశముంది. ఈ నాలుగు రోజులలో శరీరం కంటే మనస్సు మీద ఒత్తిడి ఎక్కువగా పడుతుంది. మంగళ ప్రభావం మరియు భావోద్వేగాల తీవ్రత కలిసి శరీరంలో తలనొప్పి, అలసట, నిద్రలేమి, ఆలోచనల అధిక ప్రవాహం, రక్తపోటు, మరీ ముఖ్యంగా నరాల బలహీనతను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఇది శరీరం బలహీనమైంది కాబట్టి కాదు, మనసు లోతుగా ఆలోచించడం వల్ల నరాలకు అదనపు పని భారం పడుతుంది. వృశ్చిక రాశివారు బాధపడినా కూడా బయటపడనివారు, మనసులోని భావాలను అందరికీ చెప్పనివారు, బాధను నిశ్శబ్దంగా భరించేవారు. అలాంటి హృదయం కలిగిన వారిలో నొప్పి బయటకు వ్యక్తమవకపోతే అది నెమ్మదిగా శరీరం మీదకు చేరుతుంది. అందువల్ల ఈ కాలంలో భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ఆరోగ్యానికి అత్యంత ముఖ్యమైనది. మీరు ఏదైనా నెమ్మదిగా, శాంతిగా చెయ్యాలని హృదయం సూచిస్తే దానిని ఆలకించండి. ఎందుకంటే శరీరం అలసటకు గురైతే ప్రపంచం పట్టించకపోయినా దేవుడు మాత్రం పట్టించుకుంటాడు. శరీరానికి విశ్రాంతి అవసరం, మనసుకు ధైర్యం అవసరం, హృదయానికి శాంతి అవసరం. మీ ఆరోగ్యం జీవితంలో భాగం కాదు, అది మీ జీవితానికి భూమిక. కొన్ని సందర్భాల్లో చిన్న నొప్పులు పెద్ద భయంగా మారవచ్చు, చిన్న ఒత్తిడి పెద్ద ఆందోళనగా మారవచ్చు. కాని మీరు శరీరాన్ని అర్థం చేసుకుని దానిని బలవంతం చెయ్యకుండా దాని అవసరాన్ని గౌరవిస్తే ఆరోగ్య సమస్యలు చాలా వరకు స్వయంగా తగ్గిపోతాయి. ఈ వివరాలు చూసినప్పుడు పరిస్థితి భయంకరమా అనిపించవచ్చు. కాని నిజానికి ఈ గ్రహచలనం మీ ఆరోగ్యాన్ని సరిచేయడానికి, మిన్ను శాంతికి తీసుకెళ్లడానికి, మీ జీవిత పద్ధతిలో మార్పు అవసరమని గుర్తింపజేయడానికి వచ్చింది. ఉదయం నిద్రలేచినప్పుడు, రాత్రి నిద్రపోయే ముందు కొద్ది నిమిషాలు ధ్యానం చేయడం మనసు మీద ఉన్న అలజడిని తగ్గిస్తుంది. శరీరం ఏ ఆహారాన్ని తిరస్కరిస్తుందో, ఏది అవసరమనిపిస్తుందో జాగ్రత్తగా వినాలి. ఈ రోజుల్లో నీరు ఎక్కువగా తాగడం తప్పనిసరి. వేడి తలస్నానం, గాలిలో నడక, నెమ్మదిగా సాగిన సంగీతం, దేవతా ప్రార్థన ఇవి శరీరానికి ఔషధం, మనసుకు ఓదార్పు అవుతాయి. మీ హృదయం ప్రేమను నిగ్రహించి మౌనంగా భరిస్తే ఆ బాధ యథాతథంగా శరీరానికి చేరుతుంది. అందువల్ల మాట్లాడండి, కాని శబ్దంతో కాదు, ప్రేమతో. మీకు నొప్పిగా ఉన్నా మీలో బలం ఉంది. బలహీనంగా కనిపించినా మీలో శక్తి ఉంది. ఆరోగ్యం కొన్ని రోజుల్లో పరీక్షిస్తుందేమో కాని మీ దృఢసంకల్పం ఆ పరీక్షను జయిస్తుంది. దేవుడు మిన్ను బలహీనంగా చూడాలని కాదు, బలంతో ప్రతీదీ జయించే వ్యక్తిగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాడు. మీ ఆరోగ్యం దేవాలయం, ఆ దేవాలయాన్ని రక్షించుకోవడం మీ బాధ్యత.
ఇదే సమయంలో వృత్తి మరియు వ్యాపార రంగంలో కూడా వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. పని ప్రదేశంలో కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు, కొత్త పరీక్షలు కలిసి రావచ్చు. మీ పని లేదా వ్యాపారంలో కొందరు వ్యక్తులు మిన్ను అర్థం చేసుకోకపోవడం, మీ ప్రతిభను చూడకపోవడం, మీ కృషిని గుర్తించకపోవడం బాధ కలిగించవచ్చు. వృశ్చిక రాశివారి ప్రత్యేకత ఏమిటంటే వారు పనిచేసేది గుర్తింపు కోసం కాదు, కార్యసాధన కోసం. కాని ఎంత గొప్పవారైనా మనసు కష్టపడినప్పుడు కొన్నిసార్లు ప్రశ్నలు వస్తాయి. నేను ఎందుకు ఇంత శ్రమిస్తున్నాను? నన్ను ఎవ్వరూ గౌరవించడం లేదు ఎందుకు? నేను ఎందుకు ఎప్పుడూ పరీక్షించే పరిస్థితుల్లోనే ఉంటాను? ఈ ప్రశ్నలన్నీ సహజం. కాని విశ్వం చెబుతోంది, మీ జీవితంలో ఆలస్యంగా వచ్చే అవకాశాలు అత్యంత గొప్పవిగా ఉంటాయి. మంగళ ప్రభావం మీలో శక్తిని పెంచుతుంది, కాని అదే సమయంలో ఆతృతను కూడా పెంచుతుంది. ఇదే సమయంలో సహనం మీకు కవచం. మీరు మాటల్లో గర్భితం, కృషిలో అచంచలం, విజయంలో నిశ్శబ్దం. ఉద్యోగంలో ఉన్నవారు, వ్యాపారంలో ఉన్నవారు ఒక చిన్న తప్పు ఓ కొత్త అవకాశం తలుపు తెరచినట్లు తెలుస్తుంది. మీపై ఉన్న ఒత్తిడి మిన్ను కింద పడేయడానికి కాదు, మరింత పెద్ద స్థాయిలో నిలబెట్టడానికి. ఈ రోజుల్లో మీరు పనిచేయడంలో తెలివి, వ్యూహం, లెక్కచేసిన నిర్ణయం చాలా అవసరం. కోపం, ఆశలు, భయం లేక ఇతరుల మాటలు ప్రాముఖ్యమే కాదు, కాని మీ అంతర్దృష్టి, అనుభవం, నమ్మకం మహాముఖ్యమైనవి. కొన్నిసార్లు ఒక వ్యక్తితో జరిగిన చిన్న సంభాషణ, ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త పని అవకాశం జీవితమంతటినీ మార్చగలదు. ఎవరో మిన్ను కోల్పోయినట్లు అనిపించినా దేవుడు మాత్రం మీ ప్రతిభను ఎంచుకుంటూ ఉన్నాడు. విజయం రాక ఆలస్యమైనా మీ విజయం వచ్చినప్పుడు శబ్దం అవసరం లేదు, ప్రపంచం స్వయంగా గుర్తిస్తుంది. వృశ్చిక విజయం ఎప్పుడూ చిన్నది కాదు, అది ఎప్పుడూ మౌనంగా మొదలై మహత్తరంగా ముగిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే తొందరపడకపోవడం మంచిది, కాని సరైన ప్రణాళికతో శాంతిగా అడుగువేస్తే లాభం తప్పకుండా ఉంటుంది. పనిచేసే ప్రదేశంలో ఒక చిన్న మంచి నిర్ణయం, ఒక మంచి వాక్యం, ఒక సమయోచిత మౌన నిర్ణయం మీ భవిష్యత్తును మారుస్తుంది. ఎక్కువగా శ్రమించాలని కాదు, తెలివిగా చెయ్యాలని గ్రహచలనం సూచిస్తోంది. పని, వృత్తి, వ్యాపారం, ఆర్థిక మార్గం అన్నీ కలిసినా ఒక సత్యం మాత్రమే ఉంది. మీకోసం వచ్చినది ఎవ్వరూ తీసుకోలేరు, ఆలస్యం జరిగినా కూడా అది చేరకుండా ఉండదు. మీ కృషి, మీ నిజాయితీ, మీ నిబద్ధత ఇవి విశ్వంలో నిక్షిప్తమవుతాయి. సమయం వచ్చినప్పుడు మీకు మీ విలువ తెలిసేలా, మిన్ను తగ్గించినవారు గుర్తించేలా, మీపై నవ్వినవారు నిశ్శబ్దమయ్యేలా ఫలితం వస్తుంది. పని మీ బాధ కాదు, మీ ప్రతిభ మెరిపించే వేదిక. గ్రహచలనం మిన్ను అడ్డుకావడానికి కాదు, మీ ఉన్నతత్వాన్ని వెలుగులోకి తీసుకెళ్లడానికి.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు వృశ్చిక రాశివారి ఆర్థిక వ్యవహారాల విషయంలో గ్రహచలనం ఒక బలమైన సూత్రాన్ని చెబుతోంది.
డబ్బు మీతో ఉండటమే కాకుండా మీ చేతుల్లో నిలకడగా ఉండాలి. ఈ నాలుగు రోజుల్లో అకస్మాత్తుగా ఖర్చులు పెరగటం, కుటుంబ అవసరాలు పెరగటం లేదా మీరు నిరాకరించలేని పరిస్థితుల్లో ఖర్చు చేయాల్సి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇతరుల కోసం సహాయం చేయడంలో వెనుకాడరు. అందించిన ప్రేమ, నమ్మకం, బాధ్యతాభావం వల్ల ఖర్చులు కూడా మరింత పెరగవచ్చు. కొన్నిసార్లు మన హృదయం భావాలతో నిర్ణయాలు తీసుకుంటే మన జేబు బాధపడుతుంది. వృశ్చిక రాశివారు తమవాళ్ల కోసమే జీవించే మనసు కలిగి ఉండటం వల్ల నాకోసం ఏమీ ఉండదు అనే పరిస్థితి కూడా వస్తుంది. కాని గ్రహచలనం ఇప్పుడు మీకు గుర్తుచేస్తోంది. ఇతరుల కోసం ఇవ్వడం మంచిదే, కాని మీకోసం కూడా కొంత నిలుపుకోవడం అవసరం. డబ్బు అంటే అభిమానం కాదు, కాని భద్రత. సుఖం మీ అంతర్ముఖంలో ఉన్నా స్థిరత్వం మీ జీవితానికి బయట అవసరం. ఈ రోజుల్లో డబ్బు ఖర్చును తగ్గించడం, అనవసర వ్యయాలను నివారించడం, ఎవరో అడిగిన ప్రతి బాధ్యతను వెంటనే స్వీకరించకపోవడం చాలా ముఖ్యం. సహాయం చెయ్యాలనే హృదయం పవిత్రమై ఉంటుంది. కాని మీ హృదయం భరించలేని దాన్ని కూడా బాధ్యత అనుకుని మోయాలనుకోవడం మీపై అన్యాయం. మీరు ఇవ్వడానికి పుట్టారు, కాని ఖాళీగా ఉండడానికి కాదు. ఈ కాలంలో ఆదాయ వనరులు అడ్డుపడిపోవడం కాదు, ఆలస్యం చెందే అవకాశముంది. ఎవరో వాగ్దానం చేసిన డబ్బు రాకపోవచ్చు, ఒక చెల్లింపు ఆలస్యం కావచ్చు, వ్యాపార లాభం తక్కువగా కనిపించవచ్చు. అయితే దీనికి అర్థం నష్టం కాదు. విశ్వం మీ ఖర్చు పద్ధతిని సరిచేయడానికి కొంచెం నియంత్రణ చూపిస్తోంది. మీరు చెయ్యాలనుకున్న పెట్టుబడులు ఉంటే ఈ రోజుల్లో హడావుడిగా అడుగువేసే బదులు ఆలోచించడానికి సమయం తీసుకోవడం మంచిది. కాని మరొకవైపు శుభసూచనలు కూడా ఉన్నాయి. మీ కృషి, మీ ప్రతిభ, మీ బుద్ధి, మీ శ్రమతో వచ్చే డబ్బు నెమ్మదిగా అయినా స్థిరంగా మీకు చేరుతుంది. అప్పు ఉన్నవారు దాన్ని తీర్చేందుకు అవకాశాలు కనబడతాయి. కుటుంబానికి డబ్బు అవసరమైతే దైవం కొత్త మార్గాలు తెరుస్తుంది. పనిలో ఉన్నవారికి కొత్త బోనస్ లేదా అదనపు ఆదాయ సూచనలు వచ్చే అవకాశం ఉంది. మీరు గతంలో కష్టపడిన శ్రమ ఇప్పుడు నెమ్మదిగా ఫలితాల రూపంలో తిరిగి వస్తోంది. మీ ధనం దూరమవ్వడానికి రాలేదు, అది మీ చేతుల్లో నిలబడడానికి వస్తోంది. అందుకు మీరు ఆతృతను విడిచిపెట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. సంపద అనే పదం కేవలం డబ్బు కాదు, మనశ్శాంతి, ఆర్థిక భద్రత మరియు మనం ప్రేమించిన వారిని సంరక్షించగల శక్తి కూడా అన్నిటికీ సంకేతం. ఇప్పుడు విశ్వం మీకు చెబుతోంది, నీ ధనం నీ జీవితాన్ని బలపరచాలి, కానీ భారంగా మారకూడదు. మీరు డబ్బు కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ ప్రతిభ, మీ కష్టం, మీ నీతి ఉన్న చోట డబ్బు మీ దగ్గరకు స్వయంగా వస్తుంది. మీకు వచ్చినదాన్ని నిలబెట్టుకోండి. అప్పుడు మీ ఆర్థిక జీవితం నిండుగా, స్థిరంగా, మరింత బొక్కగా మారుతుంది. ఇదే సమయంలో విద్యార్థుల విషయంలో గ్రహచలనం అత్యంత భావోద్వేగపూర్వకంగా ప్రభావితం చేస్తుంది. చదువులో ఉన్న వృశ్చిక రాశివారు ఏదైనా నేర్చుకుంటే లోతుగా, పూర్తిగా నేర్చుకుంటారు. కాని చదవడం ప్రారంభించే ముందు ఎంతో సమయం మనసులో ఆలోచనకు ఖర్చవుతుంది. ఈ రోజుల్లో దృష్టి చెదిరే పరిస్థితులు, మనసు ఎక్కువగా అలసట చెందడం, ఆలోచనల్లో గందరగోళం రావడం, పోలికలు లేదా ఒత్తిడితో చదువులో ఆసక్తి తగ్గడం వంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశముంది. కాని ఇక్కడ సమస్య మీ సామర్థ్యం తక్కువ కావడం కాదు, మీ ఆలోచనలు చాలా పెద్దవి, చాలా లోతైనవి, చాలా శక్తివంతమైనవి.
వృశ్చిక రాశి విద్యార్థులు ఏదైనా విషయాన్ని నిజంగా అర్థం చేసుకున్న తర్వాత ఆ రంగంలో అద్భుతాలు చూపగలరు. సమస్య చదివే సామర్థ్యంలో కాదు, భావోద్వేగాల అలజడిలో. ప్రతిభను అడ్డుకోవడం కాదు, ఆ ప్రతిభకు సరైన దిశ చూపించాల్సిన సమయమిది. ఈ మధ్యలో ఒత్తిడిని ఎవరో సృష్టించే అవకాశముంది. కుటుంబ అంచనాలు, పరీక్ష భయం, భవిష్యత్తు ఆందోళన, లేక ఇతరులను చూసి మనసులో వచ్చిన పోలికల బాధ. కాని ఒక్క నిజం మాత్రమే అర్థం చేసుకోండి. మీరు చదవడానికి పుట్టారు కాబట్టి కాదు, మీరు ఎదగడానికి పుట్టారు కాబట్టి. చదువు ఒక సాధనం మాత్రమే. పరీక్షలు మీ తెలివిని కాదు, మీ ఓర్పు మరియు మీ ప్రణాళికను పరీక్షిస్తాయి. అవన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీలో ఉన్న శక్తి ఏ రాశిలో లేదు. మీరు ఏదైనా విషయానికి పూర్తిగా అంకితమైతే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజుల్లో చిన్న చదువు పద్ధతులు పాటిస్తే పెద్ద మార్పులు వస్తాయి. పది గంటల చదువుకు బదులు రెండు గంటల హృదయంతో చదవండి. ఏమీ అర్థం కావడం లేదని బాధపడకండి. మనసు కొన్నిసార్లు మూగగా ఉంటుంది. కాని ఒక చిన్న ఆసక్తి దానిని మళ్లీ మేల్కొల్పుతుంది. మీరు మీమీద నమ్మకం పెట్టుకున్న రోజే మీ విజయం ప్రారంభమవుతుంది. మీరు ఎవరికంటే గొప్పవారిగా కొత్తగా ఎదగడానికి సమయం దగ్గర పడుతోంది. చదువు ఒక భారం కాదు, మీ భవిష్యత్తుకు తాళంచెవిగా చూడండి. మీరు ఎంత నెమ్మదిగా నడిచినా ఆగకుండా నడిస్తే మీ గమ్యం మీ ముందే తెరుచుకుంటుంది. మీరు మీ లక్ష్యాన్ని ఆతృతగా కాకుండా అంకితభావంతో అనుసరించడం ప్రారంభించిన రోజు ప్రపంచం మీ మార్గం నుంచి తొలగిపోతుంది. మీరు చదువుతున్న రంగంలో విజయం చూసేందుకు పుట్టారు. అందుకు మీ హృదయం, మీ శ్రమ, మీ నిబద్ధత సరిపోతాయి. ఈ వారంలో చిన్న ఒత్తిడి కలిగినా మీరు వదిలేస్తే కాదు, మరింత బలంగా ముందుకు సాగితే గౌరవం, స్కాలర్షిప్లు, గ్రేడ్లు, పరీక్షల విజయాలు, ఉద్యోగ అవకాశాలు మీకోసం క్రమంగా సిద్ధమవుతాయి.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఏడు నుండి నవంబర్ ముప్పై వరకు వృశ్చిక రాశివారి ప్రేమ, భాగస్వామ్యం మరియు సంబంధాల్లో తీవ్రమైన భావోద్వేగ మార్పులు చోటు చేసుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారు, వివాహితులు లేదా జీవన భాగస్వామిని ఎదురుచూస్తున్న వారందరికీ ఈ నాలుగు రోజులు ఒక మనసు అర్థం చేసుకోవడం పరీక్షలుగా అనిపించవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఒక విచిత్రమైన భావన కలగవచ్చు. నన్ను అర్థం చేసుకోవడం ఎందుకంత కష్టం అనే ప్రశ్న. మీ ప్రేమ తీవ్రత, మీ నమ్మకం లోతు, మీ హృదయం సంపూర్ణత ఇవి చాలామందికి సాధారణంగా అర్థం కావు. మీరు ఎవరికైనా ప్రేమిస్తే అది తాత్కాలికం కాదు, మీ ఆత్మతో ప్రేమిస్తారు. నమ్మకం మీకు చిన్నపిల్లాడంత పవిత్రమైనది. ద్రోహం మీకు అగ్నిలాంటి నొప్పి. ఈ సమయంలో భాగస్వామి మాటల్లో చిన్న విరుద్ధత, చిన్న అపార్థం, చిన్న సందేహం ఉన్నా మీ భావాలు వెంటనే బాధపడే అవకాశముంది. కాని బాధ అనేది ప్రేమ బలహీనత కాదు, ప్రేమశక్తి ఎక్కువ కావడం వల్లే. ఈ కాలంలో ముఖ్యమైనది మీ హృదయం కాదు, మీ మౌనం కాదు, మీ హృదయాన్ని మాటల రూపంలో బయటపెట్టడం. మనం బాధపడుతున్నామంటే మనం ప్రేమిస్తున్నామనేది దైవసత్యం. కాని ఆ ప్రేమను మనసులో దాచిపెట్టి నిశ్శబ్దంగా కన్నీరు కారిపిస్తే మనకే క్షతి. భాగస్వామి మీ గురించి ఆందోళన పడుతున్నా, మీను కోల్పోతామన్న భయం ఉన్నా మీ నిశ్శబ్దాన్ని కోపంగా పొరబడే అవకాశం ఉంది. అందుకే ఈ కాలంలో మీరు అనుభవిస్తున్నదాన్ని పంచుకోవాలి. ఆరోపణగా కాదు, మృదుత్వంతో. నీ వల్ల కాదు, నిన్ను కోల్పోతానన్న భయం వల్ల
నా హృదయం బాధపడుతోంది అనే ఒక వాక్యం ప్రేమను చిన్న తరగతిలో కాదు, మహత్తరమైన స్థాయిలో బలోపేతం చేస్తుంది. వివాహితులు లేదా కుటుంబ సంబంధంలో ఉన్నవారికి ఈ కాలం భావోద్వేగ లోతును పెంచుతుంది. భాగస్వామి చెప్పిన మాటలు మనసుకు తగులుతాయి, కానీ అదే మాటలు ప్రేమగా మాట్లాడితే మనసుకు పండుగ. మీరు ఎవరికైనా పక్కన నిలబడు వ్యక్తి అయితే, వారు ఎల్లప్పుడూ అభినందించకపోయినా వారు మీ భుజం మీద భరోసా పెట్టుకుంటూ ఉండటాన్ని గమనించండి. చాలామంది తమ ప్రేమను బయటపెట్టడం రాదు, కాని వాళ్ల ప్రేమను నమ్మి నిలబడటం గొప్పతనం. వృశ్చిక రాశివారికి ఈ కాలంలో చిన్న చిన్న భావోద్వేగ పేలుళ్లు రావచ్చు, కాని ఇవి ప్రేమను విరగ్గొట్టడానికి కాదు, ప్రేమను శుద్ధి చేయడానికి, మరింత బలపడేలా మార్చడానికి. ప్రేమకు గర్వం అర్హం కాదు, అహంకారం అర్హం కాదు. ప్రేమకు అవగాహన, భద్రత, భరోసా మాత్రమే అర్హం. ఈ రోజుల్లో భాగస్వామిని తప్పుగా అర్థం చేసుకోవడం లేదా అతిగా స్పందించడం మానుకోవాలి. హృదయంలో నొప్పి ఉన్నా నువ్వు నాకు ముఖ్యావు అని ఒక మాట చెబితే ప్రేమలో ఉన్న సంక్షోభాలు క్షణాల్లో కరిగిపోతాయి. ప్రేమలో ఎవరైనా వెనక్కి తగ్గితే అది ఓటమి కాదు, బంధాన్ని కాపాడటానికి చేసిన గొప్ప విజయ ప్రయత్నం. వృశ్చిక రాశివారు ప్రేమించినప్పుడు దేవతాస్థాయిలో ప్రేమిస్తారు. అందుకే దైవం ప్రేమలో పెద్ద పరీక్షలు ఇస్తాడు. కాని గుర్తుంచుకోండి, బాధపడే ప్రేమ కాదు, నిలబడే ప్రేమే చివరికి విజయం చూస్తుంది. ప్రేమ లేదా దూర సంబంధంలో ఉన్నవారికి ఈ రోజుల్లో తప్పు అర్థాలు, అనుమానాలు, సందేహాలు వచ్చినా అవి శాశ్వతం కాదు. మీరు మాటలతో అవగాహన పెంచితే, భాగస్వామిని నమ్మితే మరియు భావాలను అణగదొక్కకుండా సున్నితంగా వ్యక్తపరిస్తే వచ్చే కాలంలో ప్రేమ మరింత అందంగా పుష్పిస్తుంది. ప్రేమ దూరంగా వెళ్లదు, అహంకారం వదిలితేనే దూరమవుతుంది. మీరు మీ వ్యక్తిత్వాన్ని కోల్పోకుండా, స్వాభిమానాన్ని గాయపరుచుకోకుండా ప్రేమలో మృదువుగా ఉంటే మీరు ప్రేమను గెలుస్తారు. ఇప్పుడు వృశ్చిక రాశివారి జీవితంలో లక్ష్మీదేవి ప్రభావం గురించి మాట్లాడితే, ఈ భాగం భౌతిక ప్రపంచాన్ని మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ప్రపంచానికి కూడా బంధింపబడింది. వృశ్చిక రాశివారు సహజంగా దైవంతో లోతైన అనుబంధం కలిగి ఉన్నవారు. కాని వారు ప్రార్థన చేయడం అనేది కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే కాదు, శాంతి కోసం, బలానికి, మార్గదర్శనం కోసం కూడా చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వృశ్చిక రాశివారి జీవితంలో సాధారణ సంపదగా మాత్రమే ప్రవేశించదు. ఆమె ప్రభావం శక్తి రూపంలో, ధైర్యం రూపంలో, శాంతి రూపంలో, కుటుంబ ఐక్యత రూపంలో, ప్రేమ బలోపేతం రూపంలో ఉంటుంది. లక్ష్మీదేవి కృప ఉన్నప్పుడు మనిషి కేవలం ధనవంతుడు మాత్రమే కాకుండా హృదయవంతుడవుతాడు. అదే దైవ సమృద్ధి. వృశ్చిక రాశివారు తాము పొందిన దానిని ఇతరులతో పంచుకునే స్వభావం కలిగినవారు. అందుకే దేవి కృప మీకు ఎప్పుడు ఆలస్యంగా వచ్చినా భారీగా వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం నిలకడగా ఉండాలి అంటే మనసులో ప్రేమ, జీవనంలో నీతి మరియు హృదయంలో ఆ భారత భావం ఉండాలి. మీరు కృతజ్ఞతతో జీవించడం ప్రారంభిస్తే అదృష్టం మీకు అయస్కాంతంలా చేరుతుంది. దేవి కృపను పొందడానికి మంత్రజపం కేవలం శబ్దం కాదు, అది మనసు యొక్క ఆత్మీయ ప్రార్థన. రాత్రి నిద్రపోయే ముందు లేదా ఉదయం లేచిన.